దావోస్లో తెలంగాణ CM Revanth Reddy బృందం రెండో రోజు పర్యటిస్తుంది. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా రేవంత్ టూర్ కొనసాగుతుంది. ప్రపంచ ఆర్థిక వేదిక శిఖరాగ్ర సదస్సులో భాగంగా దావోస్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అక్కడ తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరితో రేవంత్ రెడ్డి బృందం సమావేశమైంది. రాష్ట్రానికి చెందిన పలు ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులతో చర్చించింది. మరోవైపు దావోస్లో పలు అంతర్జాతీయ సీఈఓలతో CM Revanth Reddy, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు భేటీ కానున్నారు. దావోస్లో తెలంగాణ CM Revanth Reddy బృందం రెండో రోజు పర్యటిస్తుంది. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా రేవంత్ టూర్ కొనసాగుతుంది. ప్రపంచ ఆర్థిక వేదిక శిఖరాగ్ర సదస్సులో భాగంగా దావోస్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అక్కడ తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరిలతో రేవంత్ రెడ్డి బృందం సమావేశమైంది. రాష్ట్రానికి చెందిన పలు ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులతో చర్చించింది. మరోవైపు దావోస్లో పలు అంతర్జాతీయ సీఈఓలతో రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు భేటీ కానున్నారు. మొత్తానికి దావోస్ పర్యటనలో రెండో రోజు CM Revanth Reddy బృందం పలు పరిశ్రమల సీఈఓలతో సమావేశమవుతున్నారు. మరోపక్క కేంద్ర మంత్రులతో కూడా సమావేశమవుతున్నారు. దీనిపై మరోపక్క మంత్రి శ్రీధర్ బాబు కూడా మిగిలినటువంటి సీఈఓలతో కూడా భేటీ అవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వేణు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వేణు, ఏంటి రేవంత్ రెడ్డి బృందం దావోస్లో రెండో రోజు పర్యటన కొనసాగుతుంది, దీనిపై మరింత సమాచారం ఏంటి వేణు?
వివిధ సదస్సులు, సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పాల్గొంటుంది. ముఖ్యంగా ఏదైతే స్విట్జర్లాండ్ దావోస్ లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం యాభై ఐదు వార్షిక సదస్సులో మూడు రోజుల పాటు జరగనుంది. ఈసారి సమావేశాల్లో ఇండస్ట్రీ ఇన్ ఇంటెలిజెన్స్ ఏజ్ అనే థీమ్ ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఎంచుకుంది. ఇందులో భాగంగా ఆ ఏదైతే శాస్త్ర సాంకేతిక ఆధునిక పరిజ్ఞానానికి అనుగుణంగా పారిశ్రామిక వ్యూహాల మార్పు, పెరుగుతున్న ఇంధన వనరులను సమకూర్చుకోవాలనే ఇతివృత్తంతో రౌండ్ టేబుల్ సమావేశాలు, సెమినార్లు కూడా నిర్వహిస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో రాష్ట్రాల ప్రతినిధులతో పాటు ఆయా రంగాల పరిశ్రమలకు చెందిన నిపుణులు, పారిశ్రామికవేత్తలు మూడు వేల మంది ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఇక ఇటీవల అమల్లోకి వచ్చిన clean and green energy policy, పునరుత్పాదక ఇంధనం పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలపై దేశ విదేశాల్లో పేరొందిన కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. ఇక ఇంధన ఉత్పత్తితో పాటు హైదరాబాద్ లో ఫోర్త్ సిటీ అభివృద్ధి, ఏఐ ఆధారిత IT సేవల విస్తరణ, అత్యాధునిక డాటా సెంటర్ల ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టేందుకు కూడా సంప్రదింపులు జరుపుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో దావోస్ లో రెండో రోజున పలు కంపెనీల సీఈఓలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర అధికారులు సమావేశం కానున్నారు. ఇక Amazon, Unilever, Skyroot Aerospace, Sify technology company ప్రతినిధులతో వేర్వేరుగా చర్చలు జరుపుతున్నారు. ఇక తదనంతరం కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ సారథ్యంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికలతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. ప్రధానంగా IT, data సెంటర్లు, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా తెలంగాణ రైజింగ్ టీమ్ చర్చలు జరపనుంది. ఈ సందర్భంగా పలు ఒప్పందాలు కూడా చేసుకోనున్నారు. ముఖ్యంగా గత ఏడాది దావోస్ పర్యటనలో రాష్ట్రానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు వచ్చాయి. రాష్ట్రానికి ఈసారి భారీ పెట్టుబడులు వస్తాయని అంచనాతో కూడా ఈ బృందం ఉంది.
Right, thank you Venu.